Welcome to APTODAY NEWS. NDA party బలపరిచిన అరకు పార్లమెంటరీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత మరియు 7 అసెంబ్లీ నియోజకవర్గాల ఉమ్మడి అభ్యర్థుల గెలుపునకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని విశాఖ నగరంలో జరిగిన కోఆర్డినేషన్ కమిటీల సమావేశంలో 7 నియోజకవర్గాలకు చెందిన 3 పార్టీల ముఖ్య నాయకులు ముక్త కంఠంతో తెలిపారు. ఈ సమావేశానికి విచ్చేసిన అరకు పార్లమెంటరీ పార్టీ అభ్యర్థి కొత్తపల్లి గీత మాట్లాడుతూ ప్రధాని మోడీ భారతదేశం అభివృద్ధి పథంలో దూసుకుపోయేలా అనేక సాహసోపేతమైన కార్యక్రమాలు చేపట్టారని, భారతదేశ ప్రజలంతా ప్రధాని మోదీ పాలనకై ఎదురు చూస్తున్నారని, రాష్ట్రంలో 3 పార్టీల కలయికతో ప్రభంజనం సృష్టిస్తామని, ముఖ్య నాయకులు కలిసికట్టుగా పనిచేసి పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశానికి అరకు పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులు హాజరై సమావేశంలో తమ అభిప్రాయాలను నాయకులతో మాట్లాడి ప్రజలకు పార్టీ గుర్తులు చేరువయ్యేలా కృషి చేయాలని ఉమ్మడి పార్టీల ముఖ్య నాయకులను కోరారు.
ఓటేస్తారా? గెలిపిస్తారా?
గట్టి చెప్పాలి.
ఓకే. మీకు ఇక్కడ ఊర్లో ఏం ఆడతారు? క్రికెట్ ఆడతారా, వాలీబాల్ ఆడతారా? వాలీబాలా? మీకు వాలీబాల్ కిట్ కావాలా? పంపించనా? పంపించనా? సో వాలీబాల్ మీకు కూడా కృష్ణారావు గారు వాలీబాల్ కిట్ తీసుకొచ్చి ఇస్తారు. మా వాళ్ళు వస్తారు. ఇక్కడ ఈ గ్రామం పేరు రాసుకోండి. రెస్పాన్సిబిలిటీ నువ్వు వెళ్ళి తెచ్చుకోవాలి. పాడేరులో ఉంటాయి, పాడేరులో కానీ అరకులో కానీ ఉంటాయి. వెళ్ళి తీసుకుని ఇచ్చేయాలి. మీకు ఏ సమస్య వచ్చినా సరే రండి, మనం కలిసి పోరాడదాం, కలిసి సాధిద్దాం. ఓకే, మనం సాధించుకుని వద్దాం. మన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు మీకు ఇళ్ళు వస్తాయి, నేను దానికి మీకు గ్యారంటీ ఇస్తాను. మన ఓటు కమలం గుర్తుపెట్టుకోండి, కమలం గుర్తు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.